ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు అయితే, ఆయన తర్వాత మా జిల్లాకి అభివృద్ధి ప్రదాత నారాయణ గారు. నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యంగా నెల్లూరు నగరంలో బ్రహ్మాండ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. నెల్లూరే కాకుండా అన్ని మున్సిపాలిటీల్లో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఒక మంచి అభివృద్ధి చేసే నేతగా గుర్తింపు నారాయణ గారు ఈరోజు ప్రజలు ఆశీర్వదించారు. ఈరోజు ఆయన యొక్క జన్మదినోత్సవం. ఈ సందర్భంగా వేలాది మంది ప్రజలు ఆయనకు వచ్చి విశేష చెప్తున్నారు. ఆ భగవంతుడు, ఆ యేసుప్రభు, ఆ వెంకటేశ్వర స్వామి, అల్లా ముగ్గురు దేవుళ్ళు ఆయన కుటుంబానికి దీర్ఘ ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ, ఆయన ప్రతినిత్యం సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, అభివృద్ధి చెందని మున్సిపాలిటీల్ని త్వరలో ఆయన హయాంలో బంగారు భవిష్యత్తు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా నారాయణ గారికి, మా గురువు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పెద్దలు, రాజకీయ దురంధరులు, ఈ జిల్లాలో రాజకీయం నేర్పినటువంటి ఫ్యామిలీ ఏదైనా ఆనం ఫ్యామిలీ. ఆ ఆనం ఫ్యామిలీ పెద్దలు రామనాయుడు గారికి ఇక్కడ ఈ నెల్లూరు జిల్లా నుంచి మరొక మంత్రి పదవి ఇవ్వడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ పదవి ఇచ్చినా, ఏ రంగంలో అయినా సరే ఒక కొత్త శైలి చూపించినటువంటి పెద్దలు రామనారాయణ రెడ్డి గారు, అలాగే మా నారాయణ గారి నాయకత్వంలో ఈ జిల్లా రాబోయే రోజుల్లో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఇరువురు మంత్రులకి ఉంటాయని చెప్పి, వాళ్ళని అనుసరించి వాళ్ళ ద్వారా మా మా నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, నారాయణ గారు అలాగే రామనాయుడు గారి నాయకత్వంలో మేమందరూ కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, అలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాల నుంచి ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకించారు. వ్యతిరేకించి ఈ రోజు ఏదైతే తీర్పు ఇచ్చిందో 100% కూడా దాని మీద కూడా ఎక్కువ మనకు ఉండే అవకాశం ఉంది. అయితే నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ సమావేశంలో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా అద్భుతమైంది, ఇది కేంద్రం ఏదైతే అనుసరించిన విధానం మేము అనుసరించామో మళ్ళా మనం వస్తే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకొస్తాను కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది.
ఇంకా వాళ్ళకి పొగుడు తగ్గలేదండి, పైత్యం తగ్గల, ఇంకా సైకోలు వ్యవహరిస్తున్నారు. సిగ్గు లేకుండా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల సగం ఓటమి కారణం అదైతే, మళ్ళీ మూర్ఖంగా, మళ్ళీ శాడిస్ట్ గా మళ్ళీ మేము పెడతాము, మేము ఆ సభలో అడ్డుకుంటామని చెప్పడం ఎంతవరకు సమంజసం తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. ఇకైనా సరే మీరు సైకో ఆలోచనలు మానుకోమని చెప్పి మీ సైకోలకే ఈ రోజు బుద్ధి చెప్పారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలని చెప్పి, ఇంకైనా సరే నోరు మూసుకొని గుప్పు చప్పుడు కాకుండా ఇంట్లో కూర్చొని బయట రాకుండా ఒక 2-3 సంవత్సరాలు మీరు దయచేసి విశ్రాంతి తీసుకోమని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
ప్రభుత్వం ఏర్పడే ముందే చంద్రబాబు నాయుడు ఏదైతుందో ప్రమాణ స్వీకారం చేయకముందే చంద్రబాబు నాయుడు కార్యకర్తల్ని టీడీపీ నేతలందరూ కూడా ఉసిగలిపి వైసీపీ నేతలపై వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశారని కూడా నిన్న జగన్మోహన్తో పాటు ఎంపీలు కూడా మాట్లాడిన పరిస్థితి.
సిగ్గులేదండి, వాళ్ళ ఎంపీలు సిగ్గులే, వాళ్ళు ఓడిపోయిన ఎమ్మెల్యేలు సిగ్గులే. ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వాళ్ళు పెట్టిన హరాస్మెంట్, వాళ్ళు పెట్టిన వేధింపులు, వాళ్ళు పెట్టిన దొంకేసులు ఈ యొక్క భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి హయాంలో కూడా జరగల. సిగ్గు లేకుండా 2 రోజులకే మా పైన కవ్వింపు చర్యలు చేసి మేము కొట్టామని చెప్పి తప్పుడు రిపోర్ట్ హైకోర్టు పంపించడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రాష్ట్ర ప్రజలన్నీ కూడా చూస్తున్నారు. ఖచ్చితంగా నీ జీవితంలో నీ పార్టీ రాదు, నీ పార్టీని బంగాళాఖాతంలో కలుపుకో, దేవుడు పైన చూస్తున్నారు.